Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, మీ ఆధార్ కార్డులో మీ నేమ్ తప్పుగా ప్రింట్ అయి ఉందా? సో ఆ నేమ్ అనేది మీరు చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, ఆధార్ కార్డులో నేమ్ ఎలా చేంజ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు మీ మొబైల్ లేదా కంప్యూటర్లో ఒఫీషియల్ UIDAI వెబ్సైట్ని విజిట్ అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత అందులో ఆధార్ అప్డేట్ సెక్షన్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, దానిపై మీరు క్లిక్ అయితే చేయండి. ఇక friends, update your Aadhaar details online అని ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు దానిపై క్లిక్ అయితే చేస్తే Aadhaar self service update portal అయితే మీకు ఓపెన్ అయితే అవుతుంది. ఇక ఫ్రెండ్స్, అందులో మీరు లాగిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫ్రెండ్స్, మీ ట్వెల్వ్ డిజిట్ ఆధార్ నెంబర్ అయితే మీరు ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఒక సెక్యూరిటీ కోడ్ అనేది మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవ్వటం అయితే జరుగుతుంది. తర్వాత ఫ్రెండ్స్, మీరు లాగిన్ అయిన తర్వాత సో అక్కడ అప్డేట్ your name option అయితే ఉంటుంది. సో ఆప్షన్ అనేది మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. అంటే ఫ్రెండ్స్, న్యూ నేమ్ అనేది మీరు ఇక్కడ నుంచి ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ అయితే చేయాలి. సో నేమ్ చేంజ్ చేస్తున్నారు కాబట్టి సో మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా పాస్పోర్ట్ లేదా గెజిట్ నోటిఫికేషన్, సో అలాగే ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ అయితే చేసి రీజన్ కూడా, అంటే నేమ్ చేంజ్కి రీజన్ ఏంటి అని మీరు మెన్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, అంతా కూడా ఒకసారి మొత్తం చెక్ అయితే చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ అయితే చేసిన తర్వాత సబ్మిట్ అయితే చేయండి. అంటే మీ రిక్వెస్ట్ అనేది సబ్మిట్ అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్, సబ్మిట్ అయితే చేసిన తర్వాత మీకు ఒక అక్నాలెడ్జ్మెంట్ స్లిప్ అయితే రావటం అయితే జరుగుతుంది. అందులో యూఆర్ఎన్ నెంబర్ అంటే అప్డేట్ రిక్వెస్ట్ నెంబర్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క నెంబర్ ద్వారా మీరు మీ స్టేటస్ అనేది ట్రాక్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఆ తర్వాత కొన్ని డేస్ ఒక టూ టు త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీరు UIDAI వెబ్సైట్లోకి వెళ్ళి యూఆర్ఎన్ నెంబర్ అనేది ఎంటర్ అయితే చేసి మీ స్టేటస్ అనేది అంటే మీ రిక్వెస్ట్ స్టేటస్ అనేది చెక్ అయితే చేసుకోవచ్చు. సో కంప్లీట్ అయితే అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా అప్డేటెడ్ ఆధార్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఆధార్లో నేమ్ చేంజ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.